కోట్లు ఖర్చయ్యే కాస్ట్లీ రాజకీయాల్లో సామాన్యులకి ప్రవేశం అసంభవం. వచ్చినా ఏదో ఇండిపెండెంట్గా పోటీ చేసి నోటాతో పోటీ పడాలి తప్పితే వాళ్ళకి ఒరిగే రాజకీయ ప్రయోజనం శూన్యం. గ్రామ సర్పంచ్గా పోటీ చేయాలంటేనే లక్షలు ఖర్చు చేయాలి. కోటి దాటినా ఆశ్చర్యం లేదు. మరి ఎమ్మెల్యేగా పోటీ చేయాలంటే ఎన్ని కోట్లు ఖర్చవుతుందో తెలియని పరిస్థితి. ఇలాంటి రాజకీయాల్లో ఒక సాధారణ వ్యక్తో ఒక పేదవాడో ఎమ్మెల్యేగా పోటీ చేయాలనుకోవడం దురాశ, ఎమ్మెల్యే అవడం కల. అలాంటి కలను సాకారం చేసి చూపిస్తున్నారు వైసీపీ అధినేత జగన్. అవును, రాబోయే సాధారణ ఎన్నికల్లో ఒక సామాన్య కార్యకర్తకు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి సీఎం జగన్ పెద్ద సాహసమే చేస్తున్నారు. సింగనమల నియోజకవర్గంలో ఓ సాధారణ డ్రైవర్ను అభ్యర్థిగా ప్రకటించి జగన్ సంచలనం సృష్టించారు. అతని పేరు వీరాంజనేయులు. టిప్పర్ డ్రైవర్గా పనిచేస్తున్నాడు. ఈ నియోజకవర్గంలో జొన్నలగడ్డ పద్మావతి ఎమ్మెల్యేగా ఉన్న ఆమెను కాదని వీరాంజనేయులకు టికెట్ ఇవ్వడంపై పార్టీ నాయకులు సైతం ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. ఆమె కాకపోతే ఇక్కడ చాలా మంది పేరున్న నాయకులున్నారు. అయినా వారిని దాటుకుని వీరాంజనేయులకు ఎలా టికెట్ దక్కిందో ఎవరికీ అర్థం కావడం లేదు. టిప్పర్ డ్రైవర్గా పనిచేస్తూ తన కుటుంబాన్ని పోషిస్తున్న వీరాంజనేయులకు లోకల్గా మంచి గుర్తింపు ఉంది. ఎస్సీ మాదిగ సామాజిక వర్గానికి చెందిన ఈయనకు ఎటువంటి ఆస్తులు లేవు. రెండు వేల పద్నాలుగులో ఎంఎడ్ పూర్తి చేసుకుని ప్రజలకు సేవ చేయాలనే కోరికతో రాజకీయాల్లోకి వచ్చారు. వైఎస్ఆర్సీపీకి జగన్కి వీర విధేయుడిగా ఉంటూ పార్టీనే నమ్ముకుని పార్టీ విధానాల్ని జనాల్లోకి తీసుకెళ్తూ నిజాయితీ గల బలమైన కార్యకర్తగా గుర్తింపు తెచ్చుకున్నారు. ఈ క్రమంలో జగన్ కంట్లో కూడా పడి ఆయన దృష్టిలో ప్రత్యేకంగా నిలిచారు వీరాంజనేయులు. దీని కారణంగానే వీరాంజనేయులను జగన్ తమ అభ్యర్థిగా ప్రకటించారని పార్టీ వర్గాల సమాచారం. ఇలానే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలోనూ పేద కుటుంబానికి చెందిన ఒక సామాన్య కార్యకర్త నందిగామ సురేష్ను వైసీపీ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేయించి గెలిపించి పార్లమెంటుకి పంపి చరిత్ర సృష్టించారు ys jagan. ఒకవేళ వచ్చే ఎన్నికల్లో వీరాంజనేయులు కూడా విజయం సాధించి ఓ ట్రక్కు డ్రైవర్ ప్రజాప్రతినిధిగా చట్టసభల్లో అడుగు పెడితే అది దేశం మొత్తానికే ఆదర్శంగా నిలుస్తుంది. రాజకీయాల్లో ఇలాంటి పోకడలు, కొత్త ఒరవడి సృష్టించటాలు జరిగితే రాజకీయాల మీద, రాజకీయ నాయకుల మీద ప్రజలకి గౌరవం కలుగుతుంది. గాంధీజీ కలలు కన్న స్వతంత్ర భారతం మన కళ్ల ముందు సాక్షాత్కరిస్తుంది. భ్రష్టు పట్టిపోతున్న రాజకీయాల్లో ఇలాంటి వాటికి పునాదులు వేస్తున్న ఏపీ సీఎం జగన్కి హ్యాట్స్ ఆఫ్.